కోతులు తన్నుకుంటని మన మీద పడతాయేమో, వద్దులే మనం వెళ్దాం, ఎందుకు వచ్చిన గొడవ. ఇది చూడండి ఎలా భయపడుతుందో. సో ఇదే టెంపుల్, చిన్న టెంపుల్, పెద్దదేం కాదు. గుడి వాతావరణం అయితే ఇది. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ మీరు ఎప్పుడైనా చూసారా? చూసారా? చూడలేదు కదా, నేను చూపిస్తున్నా చూడండి. ఇది ఎక్కడో కాదు. నమస్తే దోస్తులు, హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు గుంటూరు వెళ్తున్నాను. మన మాస్టర్కి మెడిసిన్ అయిపోయింది, అందుకని మెడిసిన్ తీసుకుందాం ఒకసారి, అలాగే చెకప్ చేపిద్దాం అని చెప్పేసి తీసుకెళ్తున్నాను. మెడిసిన్ అయిపోయిన కాడి నుంచి పాపం మైండ్ పని చేయట్లేదండి, ఎవరితో మాట్లాడట్లేదు, ఒక్కతే కూర్చుంటుంది, డల్లుగా ఇలా ఉంటుంది. వెనక నుంచి బ్యాక్గ్రౌండ్ సాంగ్ వస్తూ ఉంటుంది, మౌనమేలనోయి. అట్లా ఎవరితో ఏం మాట్లాడట్లా, వెళ్ళకుండా ఉంటుంది. మందులు అయిపోయినాయిగా, మైండ్ పని చేయట్లేదు. ఆ మందులు మెడిసిన్ తీసుకుందామని బయలుదేరాము. యాక్చువల్లీ ఇంట్లోనే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం వ్లాగు. బాగా ఎండగా ఉంది ఆ టైంకి, ఎండగా ఉంది కదా పర్లేదులే బండి మీద వెళ్ళిపోదాం అని అనుకున్నాము. అనుకోకుండా ఏం జరిగిందంటే కొంచెం దూరం వచ్చిన తర్వాత వాతావరణం అంతా ఫుల్గా చేంజ్ అయిపోయింది. ఆల్రెడీ చెప్పారు కదా, మనకి న్యూస్లో కూడా వస్తుంది, బాగా ఈ వర్షం ఏదో తుఫాన్ ఉందంట. సో సైక్లోన్ మంతనో ఏదో సమ్ ఉంది, ఆ తుఫాన్ ఉందని హెచ్చరికలు కూడా జారీ చేశారు. సో ఆంధ్రప్రదేశ్కి అయితే చాలా హెవీగా, గుంటూరుకి అయితే ఇంకా ఎక్కువ ఉందని చెప్పి అంటున్నారు. సో అందుకనేనేమో ఇంత కూల్గా అయిపోయింది వాతావరణము. సో మేమైతే బయలుదేరాము, వెళ్తున్నాము. వెళ్దామా? సో మనం వచ్చేసాము. గుంటూరు వచ్చిన తర్వాత వెంటనే లోపలికి వెళ్ళిపోయి ఓపీ అది చూస్ చేసుకొని మేడాన్ని కన్సల్ట్ అయితే ఏం చేశారంటే ఒకసారి మళ్ళీ సిటీ స్కాన్ చేద్దామని చెప్పి అన్నారు. ఇక హాస్పిటల్స్ అంటే అంతే కదా, దానితో ఈరోజు మండే ఫుల్గా ఉన్నారు జనము. మళ్ళీ ఆమె సిటీ స్కాన్ రాసింది. సో సిటీ స్కాన్ చేపిద్దామని చెప్పేసి తీసుకొచ్చేసాను. లలిత హాస్పిటల్ వాళ్ళ సిటీ స్కాన్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇది పాత బ్రాంచి వీళ్ళది, కొత్త బ్రాంచ్ మెయిన్ రోడ్డు మీద ఉంది. సో అక్కడి నుంచి మళ్ళీ సిటీ స్కాన్ రాశారని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. సో ఇప్పుడు ఈ సిటీ స్కాన్ చేయించుకున్నాము కూడా, రిపోర్ట్ రావాల్సింది అయితే ఉంది. ఆ రిపోర్ట్స్ తీసుకొని వెళ్ళి మళ్ళీ కన్సల్ట్ అయ్యి ఏమన్నా మనకి మెడిసిన్స్ అలాంటివి ఏమన్నా ఇస్తారేమో తీసుకొని బయలుదేరదాము. వర్షం అయితే స్టార్ట్ అయింది. చెప్పారు కదా ఆల్రెడీ వర్షం అయితే బాగా పడుద్దని చెప్పి అన్నారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే వాతావరణం అయితే చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఓకేనా, మేము కూడా జాగ్రత్తగా వస్తాం. వచ్చే దారిలో నాకు చాలాసార్లు చాలామంది వీడియోస్ పెట్టారు. గుంటూరు నుంచి అదే నల్లపాడు నుంచి కైలాసగిరి కొండ అని ఉంటుందంట. సో అక్కడికి చాలామంది యూట్యూబర్స్ వెళ్ళటం కానీ ఇన్స్టాగ్రాము ఇట్లా వాళ్ళు వెళ్తూ వీడియోలు పెట్టేవాళ్ళు. నేను ఎప్పటి నుంచో రావాలి చూడాలి అనుకునేవాడిని, కానీ ఎప్పుడు నేను వెళ్ళలేదు. ఈరోజు కొంచెం క్లైమేట్ బాగుంది, చక్కగా వాతావరణం, వర్షం పడుతుంది. ఈ టైంలో వెళ్తే ఎలా ఉంటుందా అని బయలుదేరాను. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు కైలాసగిరి కొండ మీదకే వెళ్తున్నాను. ఇదంతా తార్ రోడ్డు అనమాట, బాగుంది, చూపిస్తా చూడండి. సూపర్ అంటే సూపర్ క్లైమేట్ అసలు. చూడండి ఎంత బాగుందో కొండవీడు, కొండ కూడా కనపడుతుంది మనకి. ఇదంతా మనం కొండ దగ్గరికి వచ్చేసాము ఇక్కడే. ఇది వచ్చేసి కొండవీడు. వెళ్దాం చూద్దాం. స్టార్టింగ్లో ఇలా ఉంది. సో ఇదే కైలాసగిరి కొండ. ఇక్కడికి చాలామంది స్వాములు వస్తున్నారు. బాగుంది ఇక్కడ వాతావరణం కూడా. సో ఇదే టెంపుల్, చిన్న టెంపుల్, పెద్దదేం కాదు, చిన్న టెంపులే. కాకపోతే ఎక్కువ వాతావరణం మంచిగా ఉంటుంది అన్నమాట, చూడటానికి చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మెట్లు దారి అనుకుంటా. ఇది వరకు మెట్లు దారి మనం కింద ఇందాక వచ్చినప్పుడు కనపడింది మనకి. ఇదంతా చూస్తే మనకి గుంటూరు కూడా కనపడుతుంది ఇక్కడి నుంచి అక్కడ దాకా. మొత్తం బ్యూటిఫుల్గా ఉంది అసలు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో గుడి వాతావరణం అయితే ఇది. గుడి చుట్టూ మనం ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉన్నాము. చాలా బాగుంది అసలు. గుడి చుట్టూ కూడా అసలు ఎంత పచ్చని వాతావరణం అంటే చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ కొండలు, చాలా అద్భుతంగా ఉంది కదా ప్లేస్. సూపర్ అంటే సూపర్ ఉంది. ప్రశాంతమైన వాతావరణం సూపర్ ఉంది. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ మీరు ఎప్పుడైనా చూసారా? చూసారా? చూడలేదు కదా, నేను చూపిస్తున్నా చూడండి. ఇది ఎక్కడో కాదు, మన పల్నాడు జిల్లా గుంటూరు నల్లపాడు ఫిరంగిపురం మధ్యలో కొండవీడు కోట, కొండవీడు ఏరియా. అదే రోడ్డు.
సో అది పరిస్థితి అయితే బాగుంది, వాతావరణం కూడా. ఇక ఇక్కడి నుంచి మనం అయితే ఇక ఇంటికి వెళ్ళిపోదాము. సరే ఓకేనా, మన వీడియో కూడా ఇంతటితో సమాప్తం. Bye bye, Tata. ఫాలోలు కొట్టండి, కొద్దిగా ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూడగానే లైక్ చేయండి. అది చాలా బాగుంటుంది. అలా లైక్ చేస్తుంటే మాకు ఉత్సాహం వస్తూ ఉంటుంది, మేము వీడియోలు తీస్తూ ఉంటాము మీకోసమని. ఇంత మంచి వాతావరణం చూడ, అసలు ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ నేను చూపిస్తుంటే చూస్తా ఎంజాయ్ చేయాలి. కానీ మీరు కోతులు తన్నుకుంటున్నాయి మన మీద పడతాయేమో, వద్దులే మనం వెళ్దాం, ఎందుకు వచ్చిన గొడవ.
కోతులు. బాబా
ఇది చూడండి ఎలా భయపడుతుందో.
అది పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది.
ఓకే మరి ఉంటా మరి దోస్తులు, బాయ్.